హాయ్ అండి, ఈ రోజు మన వీడియో ఏంటంటే వేస్ట్ డీకంపోజర్ తయారు చేయు విధానం అండి. మనం ఒక ద్రావణం అయితే ఈ రోజు మన మిద్దె తోటలో తయారు చేసుకుందాము. నేను ఇంతవరకు అయితే మొక్కలకు ఎప్పుడూ యూజ్ చేయలేదండి. ఫస్ట్ టైము నేను ఒక ద్రావణం అయితే తయారు చేయాలనుకుంటున్నాను. అదేనండి OWDC ద్రావణం అన్నమాట. అదైతే నేను ఫస్ట్ టైం అయితే తెప్పించుకున్నానండి. నేనైతే ఆర్గానిక్ ఛానల్ సంపత్ గారు ఉన్నారు కదండి, సంపత్ గారి దగ్గర నుంచి ఇది నేను బుక్ చేసుకున్నాను. ఇది OWDC ద్రావణం అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా, నాకైతే వచ్చిందండి. చూడండి చూడండి, కనిపిస్తుందా మీకు? ఇది నేను ఆర్గానిక్ ఛానల్ సంపత్ గారి దగ్గర నేను బుక్ చేసుకున్నా. బుక్ చేసుకుంటే ఇంటికైతే వచ్చిందండి. ఇది OWDC ద్రావణము. ఇది నాకైతే 150 రూపీస్కి అయితే వచ్చింది. ఈజీగా మనమైతే ఏది కావాలంటే అది మనమైతే అక్కడ మనం బుక్ చేసుకుంటే మనకి ఇంటికి వచ్చేస్తాయండి. చాలా ప్రొడక్ట్ ఉంటాయి వాళ్ళ దగ్గర, అవన్నీ మనం బుక్ చేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నాకు OWDC ద్రావణం ఇంతవరకు నేను 4 సంవత్సరాలు వెళ్ళి 5 సంవత్సరాలు నడుస్తుంది. నేను ఇంతవరకు అయితే OWDC ద్రావణం వాడలేదు. చాలా మంది మంచిగా పనిచేస్తుందని అంటుండ్రు కాబట్టి పెద్ద రేటు కూడా ఏం లేదు కదండి, 150 రూపీసే కదా. నేను కూడా వాడదామనే ఉద్దేశంతో నేను తెప్పించుకున్నా. ఈ ద్రావణం వాడితే మొక్కలకైతే బాగా మంచిగా పూత కాత వస్తుందంట. మళ్ళీ హెల్తీగా గ్రీన్ గా ఉంటాయని నేను వీడియోలో కూడా విన్నాను. అందు గురించి నేను బుక్ చేసుకున్నా. ఇది మనము పెరుగు తోడు పెడితే ఎలాగైతే మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుందో అట్లా ఒక్కసారి మనము తయారు చేసుకుంటే ఎప్పటికీ మనకు జీవితాంతం అయితే మనకు ఎప్పటికీ ఉండిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మంచిగా ప్యాక్ చేసి పంపించిర్రు. వాళ్ళ దగ్గర ఇంకా చాలా ప్రొడక్ట్ ఉన్నాయి. నేను ఒకటొకటి ఒకటొకటి నేనైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ టైం ఇది బుక్ చేసుకున్నా. చూడండి OWDC ద్రావణం అన్నమాట. చూడండి OWDC ద్రావణం చూడండి, లిక్విడ్ లెక్క ఉంది.
ఇది వేస్ట్ డీకంపోస్టర్ అన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నేను చాలా వీడియోలో చూసినా కానీ నేను తెప్పించుకుందాం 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 అనుకుంటూ డీలా పడిపోయింది. నాకు ఈ ద్రావణం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు బిజీ బిజీ ఉండి నాకు ఎప్పుడు గార్డెనింగ్ ఆ పని ఈ పని ఉండకంలో అంటే ఎప్పుడెప్పుడు తెప్పించుకుందాం తెప్పించుకుందాం అనుకుంటూ లేట్ అయిందండి. ఇప్పటికైతే నాకైతే మన గార్డెన్లోకి అయితే OWDC ద్రావణం అయితే వచ్చింది. ఇది కలుపుకునే విధానం ఇప్పుడు చూపిస్తానండి. ఇందులో మంచి మంచి సూక్ష్మక్రిములు అంటే బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా ఉంటదంట. ఇదైతే మనము ఒక 50 లీటర్ల వాటర్లో ఇగో ఈ బెల్లంతో కలిపి వేసుకోవాలి. చూడండి, బెల్లం 1 కేజీ బెల్లం తీసుకున్న, వేస్ట్ డీకంపోజర్ తీసుకున్న, ఈ రెండే అన్నమాట వాటర్. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం రండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, ఈ డ్రమ్ము నేను 50 లీటర్ల డ్రమ్ము, అంటే నేను షాప్ అయినా అడిగితే 60 లీటర్ల రమ్మ ఈ డ్రమ్ అని చెప్పిండు. అయితే 50 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నా, 10 లీటర్లు కొంచెం తక్కువ తీసుకున్నాను. చూడండి, ఇది నేను ఏం చేసిన అంటే ఇగో చెట్టు నీడ, ఇక్కడ చెట్టు ఉంది కదా చూడండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్లు ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల నీడకు ఇగో ఇక్కడ మునగ చెట్టు ఉంది, ఇక్కడ ఇగో చూడండి ఆ వాటర్ యాపిల్ చెట్టు ఉంది, ఇక్కడనేమో స్టార్ ఫ్రూట్ చెట్టు ఉంది. ఈ చెట్ల నీడకు మంచిగా అసలు ఎండనే తగలదండి, ఇక్కడ ఎండనే తగలదండి. మంచిగా చూస్తారు కదా నీడ ఎంత బాగుందో. ఇట్లా చెట్ల నీడ ఉందని చెప్పేసి ఇక్కడ డ్రమ్ము తెచ్చి పెట్టుకున్నానండి. పెట్టుకొని వాటర్ 50 లీటర్ల వాటర్ అయితే ఈ డ్రమ్ములో తీసుకున్నా. ఇప్పుడైతే ఎప్పుడు ఎండ కొట్టదనమాట, ఇది ఎండలో ఉండొద్దని అంటారు కదా, అందు గురించి నీడ పెట్టుకున్నా. ఇప్పుడు మనము ఈ బెల్లం అయితే 1 కేజీ 50 లీటర్లకైతే నేను 1 కేజీ బెల్లం తీసుకుంటున్నా. మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అర్ధ కేజీ కూడా, కొంతమంది అర్ధ కేజీ కూడా తీసుకుంటుర్రు, కొంతమంది 2 కేజీలు తీసుకుంటుర్రు. నేనైతే 1 కేజీ తీసుకుంటున్నా. ఇది మంచి బెల్లం అనమాట, ముద్ద బెల్లం. చూడండి, ఈ బెల్లం అయితే 1 కేజీ ఉంది. చూడండి, ఇట్లా ప్యాకెట్లో తీసుకున్నా. ఇదైతే 1 కేజీ ఉందండి. ఇదైతే మనం ఇందులో వేసుకుందాం. చూడండి, ఈ వాటర్లా బెల్లం వేసుకోవాలి. ఇలా కొంచెం బెల్లం కరిగేంత వరకు ఇట్లా మనం కలుపుకోవాలండి. ఒక 4-5 రోజులు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అయితే మనము ఈ లిక్విడ్ పోసుకున్న తర్వాత ఇట్లా కలుపుతుండాలి. ఇప్పుడు ఫస్ట్ బెల్లం కరిగేంత వరకు ఇట్లా కలపాలండి. ఇది ముద్ద బెల్లము, తొందరనే కరిగిపోతుంది. చూడండి, ఇట్లా మొత్తం కరిగేదాకా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ బాటిల్ అయితే ఇందులో పోసేసుకుందాం. OWDC waste decomposer, ఇది 150 రూపీస్ ఉంటుందండి రేటు.
మంచిగా ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇదైతే నేను ఇప్పుడు పోసుకుంటున్నాను. బెల్లం అయితే మొత్తం కరిగిపోయిందండి. ఇగో చూడండి, ఇది మూత తీసి పోసుకుంటున్నా. ఇగో చూడండి, ఇది మొత్తం పోసేసుకుంటున్నా. మన ఇష్టం అండి, సగం పోసుకొని సగం కూడా మళ్ళీ తర్వాత పోసుకోవచ్చు. నేనైతే మొత్తం పోసేసుకుంటున్నా. మనం ఒక్కసారి ఇది తయారు చేసుకున్నాం అనుకోండి, ఇక లైఫ్ లాంగ్ అయితే మనకు ఇక ఎట్లా అంటే మనం కొంచెం గింతంత తోడు లెక్కుంటే కూడా, ఇగో ఇప్పుడు పంపిన చూడు, గంత తోడు లెక్కుంటే కూడా మనకు మొత్తము ఇక ఎన్ని నీళ్ళైనా పోసుకొని మనం బెల్లం వేసుకున్నాం అనుకోండి, ఎప్పటికీ ఉంటదన్నమాట. ఇప్పుడు మనం ఇంట్లో పెరుగు ఎట్లా తోడేసుకుంటామో అట్లా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాము. చూడండి, ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నమాట. రోజు ఒక 5 రోజులు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా ఒకటే యాంగిల్లో, మళ్ళీ రివర్స్ దింపొద్దండి, ఇట్లా ఒకటే రొటేట్గా దింపాలన్నమాట. ఇట్లా కలపాలి. ఈ ద్రావణం అయితే మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఈ లిక్విడ్ అయితే చాలా అంటే చాలా అంటే చాలా మంచిదంటనండి. అందు గురించి నేను కూడా తీసుకున్నా. మన గార్డెన్ లోకి కూడా OWDC ద్రావణం అయితే వచ్చేసింది. ఇది మొక్కలకు మొక్క మొదట్లో పోసుకోవచ్చు, మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు,
కిచెన్ వేస్ట్లో కూడా పోసుకోవచ్చు అండి. తొందరగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కావడానికి కూడా పోసుకోవచ్చు.
ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది, OWDC ద్రావణం కూడా ఇందులో పోసేసుకున్నాం కదా. ఇలా 5 రోజులు కలుపుకున్న తర్వాత ద్రావణం అయితే రెడీ అవుతుంది. అప్పుడు కూడా నేను చూపిస్తా. అప్పుడు రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తానండి. అప్పుడు మనము 1 లీటర్కి 10 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్క మొదట్లో పోసుకోవచ్చు, లేదా మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు OWDC ద్రావణం తయారీ. ఇది వారం రోజుల తర్వాత ఎట్లా తయారవుతుందో మీకు చూపిస్తా. మంచిగా పులిసిన వాసన వస్తది, మంచిగా అప్పుడు రెడీ అయినట్టు అనమాట. అప్పుడు మనం ఇందులోకి ఇంకా కొన్ని వాటర్ ఇంకో పెద్ద డ్రమ్ములో కూడా పోసుకొని సేవ్ చేసుకోవచ్చు. లేదా ఇంట్లోకెళ్ళి కొన్ని వాటర్ తీసుకొని మళ్ళీ ఇంట్లో కొన్ని నీళ్లు పోసి మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ ఇట్లా డెవలప్ చేసుకుంటూ పోవచ్చు. ఇప్పుడు ఇంట్లోకెళ్ళి ఒక బకెట్ ఒక 5 లీటర్ల నీళ్ళు తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ యథావిధిగా నీళ్లు పోసి మళ్ళీ కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇట్లా బెల్లం వేసుకుంటూ పోవాలి. వాటర్ కొంచెం ఉంచాలన్నమాట, మొత్తం వాడుకోవద్దు. కొంచెం 1 లీటర్ అని అయితే ఎప్పుడు ఇందులోనే ఉండాలి. ఉంటే మళ్ళీ అందులో మనం వాటర్ పోసి బెల్లం వేసుకోవాలన్నమాట. అట్లా ఎప్పటికీ జీవితాంతం మనం ఇది డెవలప్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
మళ్ళీ 5 రోజుల తర్వాత మీకు నేను చూపిస్తానండి.
ఇప్పుడు ఇట్లా మామూలుగా మూత పెట్టేసుకుంటా. ఇక్కడ నీడ ఉంది కదా, ఏం ప్రాబ్లం ఉండదు అనమాట.
ఇది 5వ రోజు అండి. 5వ రోజు ఇలా తయారైంది చూడండి OWDC ద్రావణం. ఇప్పుడు మనం వాడుకోవచ్చు అండి. 5 రోజులకు వాడుకోవచ్చు, వారం రోజులు కూడా ఇష్టం, మన ఇష్టము. వారం రోజుల తర్వాత కూడా వాడుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా రెడీ అయింది చూడండి. చూశారు కదా, ఇట్లా మనకు తెట్టె లెక్క రావాలన్నమాట. ఇట్లా వస్తే మంచిగా రెడీ అయినట్టు. ఇందులో సూక్ష్మక్రిములు అయితే రెడీ అవుతాయండి. మనం పెరుగులో మంచి బ్యాక్టీరియా ఎలా తయారవుతుందో అలాంటి బ్యాక్టీరియా అయితే ఇందులో ఉంటుంది. ఇది లైఫ్ లాంగ్ మనము మిద్దె తోటలో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనము ఎప్పుడే కానీ ఈ ద్రావణాన్ని అయితే పోగొట్టుకోవద్దండి. మనం మొత్తం వాడిన 2 లీటర్ల ద్రావణమైనా అట్లనే పెట్టి మళ్ళీ అందులో వాటర్ పోసి ఇప్పుడు ఎన్ని నీళ్ళు పోసినానో అన్ని నీళ్ళు పోసి మళ్ళీ 2 కిలోల బెల్లం లేదా 1 కిలో బెల్లం వేసుకొని మనం ఇట్లా మనం ఎప్పుడు డెవలప్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మనం గార్డెన్లోకి OWDC ద్రావణం తెచ్చుకున్నాం అనుకోండి, లైఫ్ లాంగ్ అయితే ఈ ద్రావణం అయితే ఉంటుంది. ఇది మొక్కలకైతే మంచి ఇట్లా హెల్దీ ఫుడ్ అనమాట. ఈ మొక్కలకైతే మంచి ద్రావణం అండి. ఈ ద్రావణం ఇస్తే అయితే ఇంకా వేరే మనం ఇంకా కొన్ని రోజుల వరకు ఏ ద్రావణం ఇవ్వకున్నా కూడా మొక్కలు హెల్దీగా ఉంటాయి అన్నమాట. మనం 15 డేస్కి ఒకసారి అయితే ఈ ద్రావణం మొక్కలకైతే ఇవ్వాలి. ఇప్పుడు నేనైతే ఇది మంచిగా కలుపుకుంటానండి. కలుపుకొని నేను 20 లీటర్ల ఇక్కడ 20 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నా. అందులో నేను 2 లీటర్ల ఈ OWDC ద్రావణం అయితే తీసుకుంటాను. అంటే 1:10 రేషా చొప్పున నేనైతే 20 లీటర్లకు 2 లీటర్లు అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఇది కలుపుకుందామండి. చూడండి, ఇది మొత్తము కలిపేసుకుందాం. రోజు నేనైతే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అయితే ఇలా కలుపుకున్నాను. 4 రోజులు కలుపుకున్నాను. ఇది 5వ రోజు అండి. ఇప్పుడు మంచిగా మనం మొక్కలకు వాడుకుందాం. OWDC ఉపయోగాలు అయితే మన అందరికీ మిద్దె తోటలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు కదా. చాలా మంచిగా మంచి బ్యాక్టీరియా అయితే ఇందులో మొక్కలకు హెల్ప్ చేసే బ్యాక్టీరియా అయితే ఇందులో ఉంటుంది. మట్టిలో మంచి మంచి సూక్ష్మక్రిములు డెవలప్ చేస్తుందండి. అంటే సూక్ష్మక్రిములు అంటే మంచి సూక్ష్మక్రిములు అనమాట. ఇప్పుడు పెరుగులో ఎట్లయితే మంచి సూక్ష్మక్రిములు ఉంటాయో ఇందులో కూడా హెల్ప్ చేసే, ఇప్పుడు మనకు పెరుగు మనకు హెల్ప్ చేస్తుంది, ఇది మొక్కలకు హెల్ప్ చేస్తుంది అనమాట. అట్లా మంచి బ్యాక్టీరియా ఉన్న OWDC అనమాట. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇది వేయడం వల్ల మొక్కలకి పూత కాత అయితే చాలా బాగా వస్తుందండి. మనము ఎప్పుడు ఒక 15 డేస్కి ఒకసారి, 8 రోజులకు ఒకసారి అయితే ఈ OWDC ద్రావణం అయితే మొక్కలకి ఇవ్వాలి.
ఇది మొక్క మొదట్లో పోసుకోవచ్చు, మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి.
చూడండి, ఈ మగ్గు ఉంది కదా, ఈ మగ్గుతోటి 2 మగ్గుల నీళ్ళు అయితే నేను ఇందులో పోసుకుంటున్నా. చూడండి, ఇట్లా చూడండి, 2 మగ్గుల నీళ్ళు అయితే పోసుకున్నా చాలు. ఎందుకంటే ఇది లీటరు ఉంది కరెక్టు, 2 లీటర్లు అయితే పోసుకున్నానండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇగో ఇట్లా మొక్కలు ఉన్నాయి కదా, ఇట్లా మొక్కలకు ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఉంది కదా ఇది అట్లనే మళ్ళీ సేవ్ చేసుకోవచ్చు. ఇట్లా మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఇట్లా మూత అయితే నిండుగా పెట్టుకోలేదు, కొంచెం ఖాళీ పెట్టుకొని మనం ఇట్లనే పెట్టుకోవాలి. ఇది ఇట్లా మనకు ఎప్పుడు అవసరం ఉంటే అట్లా. ఇప్పుడు నేను 20 లీటర్స్కి 2 బకెట్ ఉంటుంది కదండి, 20 లీటర్స్ బకెట్. ఈ బకెట్కి 2 లీటర్లు తీసుకున్నా కదా, అలాగే మీరు కూడా యూజ్ చేసుకోవాలి. చూడండి, ఇది లాంగ్ బీన్స్ ఉంది కదా, లాంగ్ బీన్స్ మొక్క ఇది. దీనికైతే నేనైతే 2 మగ్గులు పోస్తున్నా. ఒక్క మగ్గు ఇచ్చినా సరిపోతుందండి, మన ఇష్టం అది. ఇక్కడ చూడండి, ఇక్కడ సొరకాయ, నేతి బీర చూస్తారు కదా, నేతి బీర ఎంత మంచిగా రెడీ అయిందో. ఇక్కడ చూడండి, ఇట్లా రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ సొరకాయ పిందెలు ఉన్నాయి. ఇప్పుడు పూత కాతల స్టేజ్ మీద ఉందండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ సొరకాయ ఉంది. అయితే ఇందులో మనం పోసుకుందాము OWDC ద్రావణము. ఇది ఇచ్చినాక రిజల్ట్ అయితే మీరే చూస్తారు కదా, చాలా బాగా వస్తుంది. నా దగ్గర ఆల్రెడీ నేను పశువుల ఎరువుతోటి అయితే మంచి మంచి పంట అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇది కూడా ఇస్తున్నా కదా, ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఇందులో నేనైతే 3 మగ్గుల వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఇందులో 3 మొక్కలు ఉన్నాయి కదా, అందు గురించి సరిపోదని 3 మగ్గులు అయితే ఇస్తున్నా. చూడండి, ఇందులో 2 సొరకాయ మొక్కలు ఉన్నాయి, ఒకటేమో నేతిబీర మొక్క ఉంది. అందు గురించి 3 మగ్గులు అయితే ఇచ్చానండి. అన్ని మొక్కలకి ఇలాగే ఇస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ పర్పుల్ కలరు షార్ట్ బీన్స్ అనమాట. ఈ పర్పుల్ కలర్ షార్ట్ బీన్స్ కూడా ఇద్దామండి. ఇక్కడ ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయింది, మళ్ళీ వస్తున్నాయి చూడండి. ఇగో మళ్ళీ పూతలు కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ పూతలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. దీన్ని కూడా ఇద్దాం. ఎప్పుడు ఏమీ ఎరువు లేదు, మొక్కలు డల్లు ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ ద్రావణం అయితే ఇవ్వండి. మంచిగా మనం అన్ని పోషకాలు ఇస్తే ఎంత హెల్దీ ఉంటుందో, ఈ ఒక్క ద్రావణం ఇస్తే అంత హెల్దీ ఉంటాయి మొక్కలు. చూడండి, ఇక్కడ రెండో క్రాప్కి మళ్ళీ పూత స్టార్ట్ అయింది పర్పుల్ కలర్ షార్ట్ బీన్స్కి. ఇక్కడ తీగ బచ్చలండి, తీగ బచ్చలు కూడా కొన్ని వాటర్ పోద్దాం. ఇక్కడ టమాటా ఉంది. ఇక్కడ చిక్కుడు ఉందండి, చిక్కుడు మళ్ళీ కాకర. కాకర అయితే చాలా అయినాయి చూడండి. ఇక్కడ కాకరలు చాలా మంచిగా వచ్చినాయి, చిట్టి కాకరలు, అడవి కాకర అంటాం కదండి, అదనమాట అడవి కాకర. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇగో ఇక్కడ చూడండి, అడవి కాకర మంచిగా వస్తుంది మళ్ళీ మన గార్డెన్లో. చూడండి, ఇక్కడ మళ్ళీ పూతలు వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ ఒక పిందె ఉంది, దీనికి కూడా ఇద్దామండి. ఇందులోనే చిక్కుడు చెట్టు ఉంది. మళ్ళీ 4-5 మొక్కలు ఉన్న కుండీల్లో అయితే 2 అయితే నేను 2 లీటర్లు అయితే పోసుకుంటున్నా, 2 మగ్గులు. ఇక్కడ దొండ చెట్టు ఉందండి, దొండ చెట్టు కూడా పోసుకుందాం. దొండ తీగ ఇక్కడ కూడా దొండ ఉందండి, ఇక్కడ కూడా ఇద్దాము. ఇక్కడ జామ మొక్క ఇప్పుడిప్పుడు చిగుర్లు వస్తున్నాయండి. ఒక హీల్డ్ అయిపోయిన తర్వాత మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ చిగుర్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు దీనికి మంచిగా యూజ్ అవుతుందండి ఈ ద్రావణము. కొంచెం ఇచ్చుకుందాం.
ఇక్కడ స్టార్ ఫ్రూట్ చెట్టు చూడండి, హీల్డ్ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా మంచిగా చిగుర్లు వస్తున్నాయి చూడండి. పూతలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. ఇప్పుడైతే చాలా అవసరం అండి ఈ మొక్కకైతే. ఇక్కడ చూడండి మంచిగా చిగుర్లు పూత స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ మొక్కకైతే ఇలాంటి పోషకాలు చాలా అవసరం అన్నమాట. నేనైతే పెద్ద చెట్టు కదండి, 2 మగ్గుల వాటర్ అయితే ఇస్తున్నా. ఇక్కడ గుజరాతీ చిక్కుడు ఆల్ టైమ్ చిక్కుడు అండి. దీనికి కూడా ఇద్దాము. హీల్డ్ అయితే 2 సార్లు ఇచ్చింది, ఇది మూడోసారి. కొంచెం ఇద్దాం దీనికి. మళ్ళీ చిగుర్లు మళ్ళీ పూత అయితే స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. ఇది అయితే వచ్చిన రోజులు అయితే హార్వెస్ట్ చేసుకున్నప్పటి నుంచి వస్తూనే ఉందండి. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ, మళ్ళీ కొత్తగా పిందెలు ఉన్నాయి ఇక్కడ అయితే పూతలు వస్తున్నాయి. ఇప్పుడైతే ఈ వాటర్ ఇచ్చినాం కదా, ఇంకా మంచిగా వస్తుంది పూత. ఇక్కడ చూడండి, ఇది బత్తాయి మొక్క అన్నమాట. బత్తాయి మొక్కకైతే పువ్వు చూడండి ఎంత బాగా వస్తుందో, చూస్తారు కదా. పూత ఎంత బాగా వస్తుందో చూడండి. ఇదంతా పూతనే చూడండి, చాలా బాగా వస్తుంది చూడండి పూత. ఇగో ఇదంతా పూతనే, ఆకులు లేవు కానీ పూత అయితే విపరీతం వచ్చింది చూడండి బత్తాయి మొక్కకి. ఇలాంటి టైంలో అయితే పోషకాలు అయితే చాలా అవసరం అండి. ఇప్పుడు ఇది మంచిగా పూత కాతల మీద రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం మంచి పోషకాలు ఇస్తే ఈ పూత మొత్తం పిందెల లెక్క మారుతుంది అనమాట. ఇలాంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ పోషకాలు అయితే ఇలాంటి టైంలో అయితే కంపల్సరీ మొక్కలకైతే ఇవ్వాలండి. నేనైతే 3 మగ్గుల వాటర్ తీసుకుంటున్నా, ఎందుకంటే డ్రమ్ కూడా పెద్దగా ఉంది, చెట్టు కూడా పండ్ల చెట్టు కదా, కొంచెం పోషకాలు అవసరం పడతాయి. ఇక్కడ నిమ్మ చెట్టు ఉందండి. నిమ్మ చెట్టు అయితే చిన్న చిన్న పూత స్టార్ట్ అయింది. చాలా రోజులు అవుతుంది ఇది నాటుకొని. ఒక్క నిమ్మకాయ ఇచ్చింది, మళ్ళీ అంతకే ఆగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇద్దాం. ఇక్కడ సొరకాయ చెట్టు ఉందండి, సొరకాయ చెట్టు కూడా ఇద్దాం కొంచెం. ఇక్కడైతే సొరకాయ రౌండ్ సొరకాయ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి 2 పిందెలు అయితే రెడీ అయినాయి, సొరకాయ పిందెలు. ఇగో ఈడొకటి చూడండి, ఈడొకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి రెడీ అవుతుంది. 2 పిందెలు ఉన్నాయి. దీన్ని ఇప్పుడు కూడా ఈ మొక్కకైతే పోషకాలు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి రెండో క్రాప్కి. ఇప్పుడు ఈ OWDC ద్రావణము ఈ మొక్కకైతే ఇవ్వాలి తప్పకుండా. చూడండి, ఇదైతే మొత్తం పోసేసుకుందామండి. ఈ మొత్తం అయితే ఈ మొక్కకి ఇచ్చేద్దామండి.
చూడండి, మొక్కలకైతే ఇలా ఇస్తూనే ఉండాలి, ఏదో ఒక ద్రావణం అయితే ఇవ్వాలండి. ఇప్పుడైతే ఇక ద్రావణం ఉన్నకాడికైతే పోసేసిన, మిగతా అదైతే నేను తర్వాత పోసేసుకుంటానండి. ఈ మొక్కలకి అన్నిటికీ పోయాలంటే చాలా టైం పడుతుంది కదా. టైం ఉన్నప్పుడు OWDC ద్రావణం ఎలాగో తయారు చేసి పెట్టుకున్నాం కాబట్టి నాకు టైం ఉన్నప్పుడు మొక్కలకు అప్పుడింత ఇప్పుడింత మొత్తం మొక్కలకైతే ఇస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.